Welcome to PS VGR news. YCP ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో అన్ని రకాలుగా మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తున్నారని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర మహిళా అధికారి ప్రతినిధి రావి దేవికా చౌదరి కొనియాడారు. ముందుగా తన పదవి కోసం కృషి చేసిన తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని శాలువాలతో పుష్పగుచ్చాలతో సన్మానించి రావి దేవికా చౌదరి దంపతులు అభినందనలు తెలియజేశారు. వెంకటగిరి పట్టణంలోని ఎన్జీఆర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దేవికా చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల గుండెల్లో నిలిచిపోయే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపట్టారని, వాటితో పాటు మహిళలకు అన్ని రంగాలలో ప్రాధాన్యత ఇస్తున్నారని కొనియాడారు. ఎంతో కాలంగా రాజకీయ కుటుంబం అయిన మా కుటుంబం 35 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి ఎంతో కృషి చేశామని, అయినా ఒక్క నామినేట్ పదవి కూడా తీసుకోలేదని వాపోయారు. వైసీపీ ప్రభుత్వంలో మేము అడగకుండానే మా సేవలను గుర్తించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్ర వైసీపీ మహిళా అధికారి ప్రతినిధి నామినేట్ పదవి ఇవ్వడం జరిగిందన్నారు. రానున్న ఎన్నికలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలుపుకు, వెంకటగిరి ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గెలుపుకు తాను శక్తి వంచన లేకుండా తిరిగి కృషి చేస్తానని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాటల మనిషి కాదని, తాను చేతల మనిషిని అన్నారు. నియోజకవర్గంలో గడప గడపకు తిరుగుతూ అందరికీ చేరువైన అలాంటి వ్యక్తిని మనం 2024లో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆమె స్పష్టం చేశారు. తాను వైసీపీలోకి వచ్చిన తర్వాత మండలంలోని ప్రజలు ఎప్పుడు అందుబాటులో ఉండటంతో పాటు మహిళలకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటూ వస్తున్నానని ఈ సందర్భంగా తెలిపారు. అయితే తనకు రాష్ట్ర పదవి రావడంతో రాష్ట్రంలోని మహిళలు కూడా నేటి నుంచి పనిచేస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నాకు ఇష్టమైన పని.
ఇవ్వండి.
లేదా?
మా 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 ప్రజలకమ్మా.
ఓకే. అంత కాదు నేను చెప్పేది. మీరు ఇంకా
ఇట్లా రౌండ్ రండి.
అట్లా
మా రామా, నువ్వు కూడా రా.
అట్లా చాలా.
మా నువ్వు కూడా మా ముందు రా. మేడం, అమ్మతో కవర్ ఇటు పెట్టు మా.
రా.
మన ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి, మన సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారికి, తిరుపతి జిల్లా అధ్యక్షులైనటువంటి మన రామ్ కుమార్ రెడ్డి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాతో కూడా ఉన్న మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు తెలియదు ఈ పదవి వస్తుందని కూడా నాకు తెలియదు. రాష్ట్ర పదవి అంటే అదొక బాధ్యత కలిగిన పదవి అని మనం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు గత 20 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో స్టేట్ పోస్ట్ అనేది ఇంతవరకు ఎప్పటికీ మహిళలకు ఇవ్వలేదు నాకు తెలిసి. ఈరోజు అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీలో మహిళలకి ఎంత గౌరవం ఇస్తున్నారని నేనే ఉదాహరణ. ఈరోజు ఎక్కడ మారుమూల మహిళలు ఉన్నా కూడా ధైర్యంగా ఈరోజు మనం పార్టీకి కష్టపడుతున్నామంటే అది తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది. అదేవిధంగా వాళ్ళని ఎంత అభివృద్ధి చేయాలనేది మన జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినంత విధంగా ఇంకా ఏ పార్టీకి తెలియదని చెప్పి నేను ఖండాపదంగా చెప్తున్నాను. అదేవిధంగా మన రామ్ కుమార్ రెడ్డి అన్న గారు కూడా ఈరోజు మనకు సమన్వయకర్తగా రావడం మన అదృష్టంగా భావిస్తున్నానని నేను మొదటి నుంచి కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మనకు 4 సంవత్సరాలు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో మన నియోజకవర్గానికి అభివృద్ధి అనేది దూరమైంది. 4 సంవత్సరాల్లో అభివృద్ధి జరగలేదు. తరువాత మన సమన్వయకర్త గారు వచ్చిన తరువాత మనం మాటలతో చెప్పేది కాదు, నేను చేతలతో చేస్తాను అనే విధంగా ఆయన చెప్పిన మాట ప్రకారం ప్రతి విషయంలో కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఈరోజు ఒక పోలేరమ్మ గారి జాతర చూసుకుంటే అది మనం ఊహించని విధంగా జరిగింది. అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం, మనకు ఆ విధంగా కూడా మనకు మన నియోజకవర్గానికి ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరిగింది. కానీ మనకు సమయం లేని దానివల్ల కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరికొన్ని ఇంకా జరగాల్సింది కూడా ఉంది. ఈరోజు మన సమన్వయకర్త వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా ప్రజల్లోనే ఉంటూ ప్రతి గడపకి తిరుగుతూ వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వాళ్లకు చేయగలిగిన న్యాయం చేస్తున్నారనేది మనం కళ్ళతో చూస్తున్నాం. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మహిళలకి ఎంత పెద్దపీట వేస్తున్నారని చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి మహిళకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. రేపు మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటూ ఆయన వెంట ఉండి పార్టీకి మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసి అదేవిధంగా మన సమన్వయకర్తని ఎమ్మెల్యేగా చేస్తారని చెప్పి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఇకపోతే మహిళల విషయానికి వస్తే ఈరోజు ఏ పార్టీ కూడా ఆలోచించని విధంగా మహిళల గురించి ఒక్క వైఎస్ఆర్ పార్టీలో మాత్రమే ఆలోచిస్తున్నారు అనేది ప్రతి మహిళకి తెలిసిన విషయమే. ఈరోజు పచ్చ మీడియా చెప్తుంది ఏదో మార్పులు జరిగిపోతున్నాయి, రాజీనామాలు చేస్తున్నారు ఎమ్మెల్యేలని. మార్పు అనేది ఈరోజు జరగలేదు. ఏ రోజైతే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని పక్కన పెట్టారో ఆ రోజే మార్పు అనేది మొదలైంది. ఆ రోజే మన సమన్వయకర్తను తీసుకొని వచ్చి మన నియోజకవర్గానికి పెట్టిన రోజే మార్పు మొదలైంది. ఈరోజు కొత్తగా మార్పు మొదలవుతుందని చెప్పి కొన్ని పచ్చ మీడియాలన్నీ మాట్లాడుతున్నారు. ఈరోజు అన్నీ తెలుసుకొని నిజాలు మాట్లాడాలి ఎవరైనా కూడా. ఈరోజు 24 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ 24 మంది ఎమ్మెల్యేల్లోనే ఒక 30-40% వాళ్లే మార్పు చేస్తున్నారు. అదే 150 మంది ఉన్న మన వైఎస్ఆర్ పార్టీలో మార్పులు అనేవి ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే why not 175 seats ఖచ్చితంగా మనం తీసుకురావాలనే ఉద్దేశంతో మార్పులు చేయడం అది సహజం. దాన్ని ఒక ఏదో పెద్ద జరిగిపోతున్నట్టు, పార్టీలో రాజీనామాలు జరుగుతున్నట్టు ఈ మీడియా వాళ్ళంతా కూడా కొంతమంది కొన్ని పేపర్స్లో రాజీనామాలు చేస్తున్నారు అని అంటున్నారు. రాజీనామాలు చేయటం అంటే పార్టీని బలోపేతం చేస్తూ 175 సీట్లు ఖచ్చితంగా రేపు మనకు రావాలని చెప్పే ఉద్దేశంతోనే మార్పులు చేస్తున్నారని నేను అనుకుంటున్నా. అది మనం పార్టీలో బాధ్యతల్ని వహిస్తూ, అదేవిధంగా మహిళలు, ముఖ్యంగా మహిళలకి ఎక్కడ ఏం జరిగినా కూడా నేను మామూలుగా కూడా నేను మొదటి నుంచి కూడా స్పందిస్తూ ఏ విషయంలో కూడా నేను మహిళలకి ఏ విషయం జరిగినా కూడా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా కూడా నేను కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి నేను అన్ని ఏ విధంగా అయినా సహాయం చేస్తున్నాను. ఈరోజు ఒక చిన్న విషయానికి వస్తే కరోనా టైంలో ఆ కరోనా టైం మొత్తం మీద మన మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడ కనిపించలే. ఎవరికి కూడా ఏ మండలంలో కూడా ఏదైనా సహాయం చేసింది కూడా చూడలేదు. మీడియా మిత్రులకు కూడా తెలుసు. అదేవిధంగా నేను గొప్ప చెప్పుకుంటున్నానని కాదు, కరోనా టైంలో ఆ కరోనా టైం మొత్తం నేను మండలం అంతా కూడా ప్రతి ఎస్టీ కాలనీ, ఎస్సీ కాలనీలు అన్నీ కూడా తిరిగి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే ఏమి, వెజిటేబుల్స్ అయితే ఏమి అన్నీ కూడా మనం చూడటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనం మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నట్లు ఏ విధంగా ఈరోజు మీరు జనాల్లో పోతున్నారనేది నాకు అర్థం కావటం లేదు. ఏ విధంగా వెళ్ళి ఓటు అడుగుతున్నారో ఈ 4 సంవత్సరాల నుంచి కనిపించని వెంకటగిరి ప్రజలు ఈరోజు ఆప్యాయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ అని ఈ ప్రోగ్రామ్ అని ధైర్యంగా పెడుతున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మొదటి నుంచి ఉండాలి. ఒక ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ప్రజలు బాగోగులు చూసుకుంటూ నేను స్థానికుణ్ణి అన్నప్పుడు వెంకటగిరిలో ఈ 4 సంవత్సరాలు అయితే ఏ మీడియాలో కానీ పేపర్లో కానీ ఆయన న్యూస్లు లేవు. కొత్తగా ఇప్పుడు మనం ఒక 6 నెలల నుంచో 4 నెలల నుంచో ఆయన న్యూస్లు చూస్తున్నాం. ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఏ విధంగా సహాయం చేస్తున్నారని ప్రతి మహిళ కూడా మహిళకి అర్థమవుతుంది.